ఏప్రిల్ ఇరవై రెండు జమ్మూ కాశ్మీర్లో జరిగిన pahalgam attack దేశాన్ని కుదిపేసింది. ఇరవై ఆరు మంది అమాయక టూరిస్టులను పాకిస్తాన్ ఉగ్రవాదులు కాల్చి చంపారు. ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ వాళ్ళకి ఉచ్చపోయించారు. ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసి కొంతమంది టెర్రరిస్టులను లేపేశారు. పహల్గామ్ అటాక్లో పాల్గొన్న ఉగ్రవాదులను ఎలాగైనా సరే లేపేయాలని మన ఇండియన్ ఆర్మీ కంకణం కట్టుకుంది. తాజాగా శ్రీనగర్లో మౌంట్ మహదేవ్ సమీపంలోని దాచిగమ్ అడవుల్లో పాక్ ఉగ్రవాదులు సంచరిస్తున్నట్లు అక్కడ స్థానికులు ఈ నెల మొదట్లో ఆర్మీకి సమాచారం అందించారు. దీంతో పద్నాలుగు రోజులుగా ఉగ్రవాదుల కదలికలపై నిఘా ఉంచారు. వారి కదలికలను కనిపెట్టేందుకు రెండు రోజుల క్రితం శాటిలైట్ కమ్యూనికేషన్ యాక్టివేట్ చేశారు. ఆ ప్రాంతానికి ఇండియన్ ఆర్మీ, జమ్మూ కాశ్మీర్ పోలీసులు, సిఆర్పిఎఫ్ బలగాలు అక్కడ చేరుకొని ఆ ఏరియాని చుట్టుముట్టారు. నిన్న సోమవారం మధ్యాహ్నం పదకొండు ముప్పైకి ముగ్గురు పాకిస్తాన్ ఉగ్రవాదులను ఎన్కౌంటర్ చేసినట్లు అధికార వర్గాలు తెలిపాయి. దీనికి ఆపరేషన్ మహదేవ్ అని పేరు పెట్టారు. వీరిలో ఒకరిని లష్కరే టాప్ కమాండర్ అయిన సులేమాన్ షా అలియాస్ మూసా ఫౌజీగా గుర్తించారు. ఇతను పహల్గామ్ అటాక్లో ప్రధాన సూత్రధారి అని అధికార వర్గాలు వెల్లడించాయి. గత నెలలో పర్వైజ్ షోదార్, బాషిర్ అహ్మద్ అనే ఇద్దరు స్థానికులు pahalgam attack జరగడానికి ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పించారని ఆ ఇద్దరిని ఎన్ఐఏ అరెస్టు చేసింది. ఈ ఎన్కౌంటర్ జరిగిన స్థలం నుంచి పదిహేడు గ్రెనైడ్లు, ఒక M four carbine, two A K forty seven రైఫిల్స్ను బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. గత సంవత్సరం శ్రీనగర్లోని సోన్మార్గ్ హైవేపై జడ్మోల్ టన్నెల్ నిర్మాణంలో పనిచేస్తున్న కార్మికులపై కాల్పులు జరిపి ఏడు మందిని పొట్టన పెట్టుకున్నారు. ఈ దాడి చేసింది కూడా ఈ మూసా అనే ఈ ఉగ్రవాదే. మొత్తానికి వీడిని మన ఆర్మీ కుక్కను కాల్చినట్టు కాల్చి చంపారు. మన ఆర్మీ ఎంత పవర్ఫుల్గా తయారైందంటే ఒక గంటలో పాకిస్తాన్ని వరల్డ్ మ్యాప్లో లేకుండా చేసేయగలదు. కుక్కతోక వంకర అన్నట్టు ఈ పాకిస్తాన్ బుద్ధి ఎప్పటికీ మారదు. ఆపరేషన్ సింధూర్ ఇంకా అయిపోలేదు. ఇంకా మిగిలిన ఉగ్రవాదులను మట్టు పెట్టేందుకు ఇది కొనసాగుతూనే ఉంటుంది. సో గైస్, ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ నాకు మరొక వీడియో చేయడానికి బూస్టప్ని ఇస్తుంది. ఇంతవరకు ఈ వీడియోని చూసినందుకు మీ అందరికీ really thank you so much.